ఫ్రెండ్స్, లక్ష్మణుడు కూడా ప్రభు శ్రీరాముడి దగ్గర ఈ రహస్యాన్ని దాచాడు. దాని కారణంగా భగవంతుడు శ్రీరాముడు లక్ష్మణుడికి మరణదండన ఇచ్చాడు. లక్ష్మణుడు జల సమాధి ఎందుకయ్యాడు? లక్ష్మణుడు ఎలాంటి పాపం చేస్తే మరణదండన ఇచ్చాడు? ఫ్రెండ్స్, శ్రీరాముడి చిన్న తమ్ముడైన లక్ష్మణుడు ప్రభు శ్రీరాముడిని సేవ చేయడానికి 14 సంవత్సరాలు నిద్ర లేకుండా ఉన్నాడని మీకు తెలిసే ఉంటుంది. కానీ అలాంటి లక్ష్మణుడికి కూడా ఒక రహస్యం ఉంది. ఆ రహస్యం శ్రీరాముడికి కూడా తెలియదు. ఫ్రెండ్స్, శ్రీరాముడికి ముగ్గురు తమ్ములు ఉన్నారు. అయితే వారిలో రాముడికి లక్ష్మణుడు ఎక్కువ ఇష్టం. అయితే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో లక్ష్మణుడి ఆ రహస్యాన్ని చెప్పబోతున్నాను. అయితే వీడియోని చివరి దాకా చూడండి మరియు జై శ్రీరామ్ అని కామెంట్ సెక్షన్ లో రాయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, లక్ష్మణుడు కేవలం నిద్రని మాత్రమే కాదు, ఆకలిని కూడా త్యాగం చేశాడు. 14 సంవత్సరాల వనవాసంలో లక్ష్మణుడు అసలు ఏమీ తినకుండా ఉన్నాడు. అయితే శ్రీరాముడు ప్రతిరోజు లక్ష్మణుడికి తినడానికి ఆహారం ఇచ్చేవాడు. కానీ వాటిని లక్ష్మణుడు అస్సలు తినేవాడు కాదు. అయితే ఈ రహస్యం శ్రీరాముడికి ఎప్పుడు తెలుస్తుంది అంటే, రావణాసురుడిపై విజయం సాధించుకొని అయోధ్యకి వచ్చినప్పుడు దాని తర్వాత రాజ్యంలోని ప్రజలందరూ శ్రీరాముడిని పొగుడుతూ ఉంటారు. అయితే సభలో అందరూ కూర్చొని ఉంటారు. అక్కడ వశిష్ఠ మహర్షి అందరితో, ఈ రోజు మీకందరికీ ఒక రహస్యాన్ని చెప్పబోతున్నాను. అది విన్న తర్వాత మీరందరూ తప్పకుండా ఆశ్చర్యపోతారు. అయితే దీనిపై శ్రీరాముడు కూడా విశ్వాసం ఉండకపోవచ్చు. ఫ్రెండ్స్, గురువు వశిష్ఠుడు లక్ష్మణుడు 14 సంవత్సరాలు ఏమీ తినలేదని చెప్పినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయి మతి పోగొట్టుకున్నారు. అది విన్న తర్వాత శ్రీరాముడు వశిష్ఠ మహర్షితో, గురువు గారు, నేను ప్రతిరోజు లక్ష్మణుడికి ఆహారాన్ని ఇచ్చేవాడిని. అయితే నేను 14 సంవత్సరాల వరకు లక్ష్మణుడు ఏమీ తినలేదు అంటే ఎలా నమ్మాలి అని చెప్తాడు. అయితే నాకు దీని మీద ఒక సంకోచం ఉంది అని అంటాడు. అయితే గురువు వశిష్ఠుడు, మీ సంకోచాన్ని కేవలం లక్ష్మణుడు మాత్రమే దూరం చెయ్యగలడు అని చెప్తాడు. అయితే వశిష్ఠుడి మాట విన్న తర్వాత లక్ష్మణుడు, అన్నగారు, మీరు ఇచ్చిన ఆహారం నేను అయోధ్యకి పంపించేవాడిని అని చెప్తాడు. ఆ మాట విన్న తర్వాత శ్రీరాముడు, అయితే నేనిచ్చిన ఆహారం ఇప్పటికీ అయోధ్యలోనే ఉండాలి అని చెప్తాడు. అయితే వశిష్ఠుడు, మీరు నాతో రండి, లక్ష్మణుడు పంపించిన ఆహారాన్ని నేను ప్రతిరోజు ఒక చోట సమకూర్చేవాడిని, అవి ఎక్కడ ఉన్నాయో నేను చూపిస్తాను అని శ్రీరాముడిని తనతో పాటు తీసుకెళ్తాడు. వశిష్ఠుడు లక్ష్మణుడు పంపిన ఆహారాన్ని శ్రీరాముడికి చూపించినప్పుడు శ్రీరాముడు కూడా ఆశ్చర్యపోయాడు. ఆ ఆహారాన్ని లెక్కించినప్పుడు 14 సంవత్సరాల ఆహారంలో 4 రోజుల ఆహారం తక్కువైంది. అయితే శ్రీరాముడు లక్ష్మణుడిని, నేను ఇచ్చిన 14 సంవత్సరాల ఆహారంలో 4 రోజుల ఆహారం ఎక్కడ ఉంది అని అడుగుతాడు. అయితే లక్ష్మణుడు, మీరు 4 రోజుల ఆహారం నాకు ఇవ్వలేదు, మీరు మర్చిపోయినట్టున్నారు. మనం వనవాసానికి వెళ్తున్నామని తెలిసినప్పుడు ప్రజలందరూ మనతో పాటు కొంత దూరం వరకు వచ్చారు. అయితే అప్పుడు 2 రోజుల వరకు మనం ఎలాంటి ఆహారం తీసుకోలేదు మరియు నాకు కూడా ఆహారాన్ని ఇవ్వలేదు. దాని తర్వాత మన తండ్రి మరణ వార్త విన్న తర్వాత ఆ రోజు కూడా మీరు ఏమీ తినలేదు మరియు నాకు కూడా ఏమీ ఇవ్వలేదు. అయితే సీతామాతని రావణాసురుడు అపహరించిన రోజు కూడా మీరు ఎలాంటి ఆహారాన్ని తీసుకోలేదు మరియు నాకు కూడా ఎలాంటి ఆహారాన్ని ఇవ్వలేదు. అయితే మేఘనాథుడి బాణం తగిలి నేను మూర్ఛపోయినప్పుడు మీరు ఎలాంటి ఆహారాన్ని తీసుకోలేదు. అందుకే 4 రోజుల ఆహారం తక్కువగా ఉంది అని చెప్తాడు. అది విన్న తర్వాత శ్రీరాముడు, నాకు ఈ రహస్యం 14 సంవత్సరాల నుండి తెలియదు, అయితే నువ్వు 14 సంవత్సరాల నుండి ఎందుకు తినలేదు అని అడుగుతాడు. అయితే లక్ష్మణుడు, అన్న మీరు ఆహారాన్ని ఇచ్చారు కానీ దాన్ని తినమని ఆదేశించలేదు, అందుకని నేను ఆహారాన్ని తినలేదు. నేను మీ ఆదేశం లేకుండా ఏ పని చెయ్యనని మీకు తెలుసు కదా. అలాగే మేఘనాథుడిని చంపడానికి 14 సంవత్సరాల వరకు ఎలాంటి ఆహారం తీసుకోకూడదు మరియు ఏ స్త్రీ ముఖాన్ని కూడా చూడకూడదు. అందుకని నేను సీతమాత యొక్క కాలి వేలను మాత్రమే చూశాను అని చెప్తాడు. మరియు నేను ఈ త్యాగం వల్లనే మాయావి మేఘనాథుడిని చంపగలిగాను అని చెప్తాడు. అయితే ఫ్రెండ్స్, ఈ రోజుటి వీడియో ఇంతే. లక్ష్మణుడు ఎలా మరణించాడో తెలుసుకోవడానికి ఎండ్ స్క్రీన్ లో ఉన్న వీడియోని చూడండి. అయితే వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you friends, thank you for watching.